నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మనం మిరప పంటలు మేజర్గా ఇప్పుడు 15వ స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఆ 15గా స్ప్రేగా చేసే మందులు ఏంటని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తీయడం అయితే జరుగుతుంది అనమాట. కొంచెం ఈ డోస్ అనేది డిలే అయింది, ఎందుకంటే వాటర్ కట్టడం అనేది కొంచెం డిలే అయింది అనమాట. కొంచెం వాటర్ ఇబ్బందికరంగా ఉండడం వలన నీళ్లు కట్టడానికి కొంచెం లేట్ అయింది కాబట్టి ఈ డోస్ అనేది కొంచెం ఎక్కువ డ్యూరేషన్ అయితే పట్టింది అనమాట. చాలా లేట్ అయితే పట్టింది అనమాట. కాబట్టి నేను స్ప్రే చేసే 15వ డోస్గా మందులు స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. మన పంట పొలం అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో రీసెంట్గా సఫారీ అనే మందుని స్ప్రే చేసి మనం ఎగ్జాక్ట్గా 10 రోజులు అయితే కావస్తుంది, 10-11 రోజులు కావస్తుంది దగ్గర దగ్గరగా. తర్వాత మధ్యలో మనం తెగుల మందు కూడా స్ప్రే చేసాను. తెగుల మందు గురించి కూడా మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి, వీడియో అనేది కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే కనుక మనం దీంట్లో వచ్చేసి ఇప్పుడు 15వ డోస్గా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. 15వ డోస్గా. కాబట్టి 15వ డోస్గా స్ప్రే చేసే మందులు వచ్చేసి చూసుకుంటే కనుక మనకు మంచి గ్రోత్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి సఫారీ స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా వచ్చింది కాబట్టి మధ్యలో తెగులు మందు కూడా స్ప్రే చేసాం. కాబట్టి ఇప్పుడు నేను దీంట్లో కాప్ సెట్టింగ్కి దాంతోపాటు ఈ ఫ్లవరింగ్లో మనకు black thrips attacking, mites attacking అనేది జరుగుతూ ఉంది కాబట్టి దానికి సంబంధించి బెస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. అది ఏం స్ప్రే చేస్తానో ఏం చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నాకు శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. తర్వాత మీకు ఖచ్చితంగా మళ్ళీ బ్లాక్ త్రిప్స్ సంబంధించి అయితే వీడియో అయితే తీస్తానండి. ఖచ్చితంగా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి ఇక్కడ తెలియజేస్తాను. అదేవిధంగా నేను స్ప్రే చేసే ఇప్పుడు మందులు కూడా కాప్ సెట్టింగ్కి తక్కువ కాస్ట్లోనే అదేవిధంగా బ్లాక్ త్రిప్స్కి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అయితే మనకు గ్రోత్ ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఖచ్చితంగా మీరు సఫారీ అనే మందుని 100% అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మంచి గ్రోత్ ఫ్లవరింగ్ అదేవిధంగా పై ముడత కింద ముడత క్లియర్ అవుతుంది. ఫ్లవర్ డ్రాప్ కానట్టుగా వచ్చిన పూత మొత్తం కూడా కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాని తర్వాత ప్రాసెస్గా మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చేసే స్ప్రేయింగ్ కానీ లేకపోతే డెలిగేట్ కానీ రేసర్ కానీ అలాంటివి ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఒక మంచి కాప్ సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో హెవీ కాస్ట్లు అయితే జోలికైతే వెళ్ళకండి, హెవీగా పెట్టుబడి పెట్టుకునే కూడా ఉద్దేశం అయితే పెట్టుకోకండి. ఎందుకంటే మార్కెట్ సిచ్యువేషన్ అనేది మనకు చాలా తక్కువగా ఉంది కాబట్టి మార్కెట్ అంత ఇదిగా మనకు ఇంక్రీజ్ అయితే లేదు కాబట్టి ఖచ్చితంగా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు ఇప్పుడు కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మన పొలం కూడా ఇప్పుడు మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఇదివరకు మనం దీంట్లో రీసెంట్గా జామీర్ ప్లాంటమైసిన్ అగ్రిప్రో కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. అంతకుముందు 3 రోజులకైతే అంతకుముందు సఫారీ మందుని సింగిల్గా స్ప్రే చేయడం జరిగింది. దాని యొక్క వీడియోలు కూడా కంప్లీట్గా మన ఛానల్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి కావాలనుకుంటే. ఇప్పుడు మనం దీంట్లో 15 స్ప్రేగా చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చింది కాబట్టి బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. అదేవిధంగా మైట్స్ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి దానికి సంబంధించింది. అదేవిధంగా మనకు ఈ పూత వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవ్వడానికి పురుగు, సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు ఎలాంటి పురుగును కూడా కంట్రోల్ అవ్వడానికి తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఆ మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మంచిగా ఖచ్చితంగా రీప్లై ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. కొంచెం ఎండ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎక్కువ శాతం వీడియో అంత క్లారిటీగా రాకపోవచ్చు, కొంచెం పూత కూడా తక్కువ కనిపిస్తూ ఉంది, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది కాబట్టి. అయితే చాలా వరకు ఇప్పుడు <clears throat> మనకు తుఫాన్ ఎఫెక్ట్ ఉంది, వర్షాలు కూడా వస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో ఫంగిసైడ్స్ అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా. లేకపోతే మనకు వర్షాలు కనుక ఏదైనా బై మిస్టేక్ వర్షాలు కానీ చిరుజల్లు పడినా కూడా కాయలు మొత్తం మచ్చగా అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫంగిసైడ్స్ అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. నేను దీనికి జామీర్ ప్లాంట్ మెషిన్ స్ప్రే చేశాను, ఆ తర్వాత ఇంకేం స్ప్రేయింగ్ కూడా చేయలేదు. ఇప్పుడు వాటర్ కట్టాను. ఇప్పుడు ఈ బ్లాక్ త్రిప్స్కి అదేవిధంగా కాప్ సెట్టింగ్ కాంబినేషన్లో స్ప్రే చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఖచ్చితంగా నేను తెగులు మందు అనేది ఖచ్చితంగా దీంట్లో స్ప్రే చేయాలి. ఎందుకంటే బూడి తెగులు అనేది కనిపిస్తూ ఉంది, కాయలు మచ్చ అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బూడి తెగులు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి దానికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేస్తాను. ఆ తర్వాత ఏం స్ప్రే చేస్తాను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎందుకంటే ఫంగిసైడ్స్ ఎప్పుడు కూడా డిలే చేయకండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే ఈ ఫంగిసైడ్స్ అనేవి ఇప్పుడు మనకు చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం ఎక్కువ శాతం మనకు పురుగు మందుల కంటే కూడా ఫంగిసైడ్స్ ఎక్కువ స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే వచ్చింది. అలాంటి వాతావరణం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఫంగిసైడ్స్ని డిలే చేయొద్దు. డిలే చేస్తే చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫంగిసైడ్స్ అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మిరప పంటలు 15వ డోస్గా స్ప్రే చేస్తున్న మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి వాటి గురించి. అదేవిధంగా కొంచెం పంట పొలం కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో. తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి ఒకసారి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మనం ఆ క్రాప్ చూసుకుంటే కనుక ఈ విధమైన సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు మనకు పై ముడత అనేది తగులుతూ ఉంది. ఈ విధంగా చూడండి, ముడత అనేది వస్తూ ఉంది అనమాట. ఎందుకంటే మనము సఫారీ స్ప్రే చేసి ఆల్మోస్ట్ వాళ్ళు 10 రోజులు దాటిపోయింది కాబట్టి అప్పుడు నీట్గానే ఉంది. ఇప్పుడు మనకు కావాలంటే మళ్ళీ లేట్ అయింది కాబట్టి మనకు ఈ బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ జరుగుతూ ఉంది. ఒకసారి చూడండి, మైట్స్ ఎఫెక్ట్ ఈ విధంగా మనకు ఈ ముడత అనేది వస్తూ ఉంది చూడండి ఒకసారి. ఈ విధంగా మనకు బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ అయితే బాగా ఎక్కువ ఉంది. మనకు పూతలో కూడా చూడండి ఒకసారి ఎంత హెవీగా మనకు త్రిప్స్ అనేది అటాకింగ్ జరుగుతూ ఉందో చూడండి. కాబట్టి ఈ త్రిప్స్ అటాకింగ్ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి కాబట్టి మనము ఖచ్చితంగా మంచి స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో డిలే చేస్తే కొద్ది వరకు ఇంకా ఎక్కువ శాతం నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఓవరాల్గా మన క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఎండ ఉంది కాబట్టి మీకు అంతగా ఫ్లవర్ కనిపించట్లేదు, కానీ పొద్దున పూట చూస్తే కనుక చాలా ఎక్స్ట్రాడినరీగా ఫ్లవరింగ్ అయితే కనిపిస్తుంది మనకు. చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఫ్లవరింగ్ మనము సఫారీ స్ప్రే చేసిన తర్వాత. అయితే తర్వాత మనం వాటర్ కట్టకపోవడం వల్ల చాలా వరకు డిలే అయింది. ఇప్పుడు మనం వాటర్ కట్టడమే జరిగింది. రీసెంట్గా నిన్ననే వాటర్ కట్టామన్నమాట దీంట్లో మనము. కాబట్టి ఇప్పుడు నేను దీంట్లోన ఈ ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ కాపుగా సెట్ అవడానికి బ్లాక్ త్రిప్స్ నివారణకి, మైట్స్ నివారణకి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. ఓవరాల్గా మన క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా ముడత అనేది ఉంది. అదేవిధంగా మనకు ఈ బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ అనేది ఇంత హెవీగా ఉంది చూడండి ఒకసారి. బాగా అటాకింగ్ అవడం అయితే జరిగిందన్నమాట. బ్లాక్ త్రిప్స్ అనేవి చాలా చోట్ల ఇదే సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీటిని కంటిన్యూషన్గా వారం వారం వ్యవధిలో స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. లేకపోతే చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ పూత మొత్తం మన కాయగా సెట్ అవునట్టుగా మాడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి బ్లాక్ త్రిప్స్కి అయితే తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ కూడా మీకు చెప్తాను. ఖచ్చితంగా తర్వాత వీడియోలు అయితే వస్తాయి మనకు, కంటిన్యూషన్గా చూడండి. ఈ విధంగా ఓవరాల్ మన క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం 15వ డోస్గా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం అనమాట. ఇంకో పొలం కూడా ఉంది, ఇంకా అదే వాటర్ కట్టలేదు అనమాట. అక్కడ 2 ఎకరాలు ఉంటుంది, ఇది వరకు తీసిన వీడియో. అదొక 2 ఎకరాలు, ఇదొక 2 ఎకరాలు, తర్వాత ఒక ఎకరం మనకు డీడీ సెగ్మెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి మొత్తం 5 ఎకరాలు ఉందని చెప్పేసి మీకు ఇదివరకు తెలియజేయడం జరిగిందనమాట.
ఏ పొలంలో అయినా సరే ఇవే డోసులే కంటిన్యూషన్గా నేను స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నానండి. ఏ దాంట్లో మార్పు చేర్పులు అయితే ఏముండవు. ఈ పొలంలో స్ప్రే చేసినా ఆ పొలంలో ఇంకా మనము వాటర్ కట్టలేదు కాబట్టి దానికి ఇంకా స్ప్రేయింగ్ అయితే చేయలేదన్నమాట. కాబట్టి వాటర్ కట్టిన తర్వాత ఇదే స్ప్రేయింగ్ దాంట్లో కూడా చేస్తాను నేను. కాబట్టి ఈ విధమైన డోసులు అయితే ఫాలో అవ్వండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు మనము స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఈ విధంగా మనకు కాపు అనేది కూడా ఈ విధంగా సెట్ అవుతుంది. ఒకసారి చూడండి, ఈ విధంగా మనకు కాపు అనేది రావాలి. వస్తే మనకు కాయలన్నీ మంచి నిటారుగా నీట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము 15వ డోస్గా స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మరి కోర్టెవా కంపెనీ ఎంగేజ్ అనే మందు అనమాట. దీని గురించి చాలా వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది చూసుకుంటే కనుక కాప్ సెట్ చేసుకోవడానికి, సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవ్వడానికి, తామర పురుగు పైన ఎఫెక్ట్గా పనిచేయడానికి ఒక బెస్ట్ మందు అయితే చెప్పొచ్చు. ఈ సంవత్సరం మనం ఎగ్జాక్ట్గా ట్రేసర్, డెలిగేట్ లాంటి వాటి జోలికైతే వెళ్ళలేదన్నమాట. ఇదే మందులను ఎక్కువ శాతం వాడుతూ ఉన్నాం. ఎందుకంటే రేట్ కూడా తక్కువ ఉంటుంది మనకు. 1100 నుంచి 1200 రూపాయల్లోనే కాప్ సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ మందు కాబట్టి మనం ఇదివరకు స్ప్రే చేసాం, దీని యొక్క రిజల్ట్ చూసాం కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ రైతులకు స్ప్రే చేసిన రైతులు కూడా చూపించాను, చెప్పాను. చాలామంది రైతులు కూడా చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పి అంటున్నారు కాబట్టి దీన్ని అయితే మనం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఎకరానికి 160 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. 1100 నుంచి 1200 రూపాయల కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది మనకు సన్నపు నుంచి లావు పురుగు వరకు కంట్రోల్ అవడానికి. అదేవిధంగా మనకు ఈ వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవ్వడానికి, తామర పురుగు పైన ఎఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో మనకు స్పైనోటెరమ్ 5.66% రూపంలో ఉంటుంది. అంటే డెలిగేట్ టెక్నికల్ని సగం పర్సెంట్ ఇవ్వడం జరిగింది. డెలిగేట్లో 11.7% ఉంటుంది. అదేవిధంగా మెథాక్సిఫెనాజైడ్ 28.3% కొత్త రకమైన టెక్నికల్ దీంట్లో ఉండడం వల్ల మనకు పురుగుకి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అదేవిధంగా మనకు వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవ్వడానికి ఒక systemic and broad spectrum ఇన్సెక్టిసైడ్గా దీన్ని పరిగణించవచ్చు అనమాట. కాబట్టి ఒక బెస్ట్ ఇన్సెక్టిసైడ్ అని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి డెలిగేట్ టెక్నికల్, కొత్త రకమైన టెక్నికల్, రెండు రకాల టెక్నికల్స్ ఉండడం వల్ల మొక్క కూడా మంచి క్వాలిటీ వస్తుంది. వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవుతుంది. అదేవిధంగా మనకు పురుగు ఏ పురుగును కూడా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా కంపెనీ వాళ్ళు దీన్ని బ్లాక్ త్రిప్స్ పైన కూడా పనిచేస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. మెథాక్సిఫెనజైడ్ అండ్ టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ ఉన్నప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. కాబట్టి కాప్ సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ మందు మనకు తక్కువ కాస్ట్లోనే ట్రేసర్, డెలిగేట్ల జోలికి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి నేను చెప్పడమే జరిగింది. చాలా మంది రైతులకు ఇదే కూడా రికమెండేషన్ చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్ పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు కాబట్టి ఖచ్చితంగా మనము ఈ ప్రైజ్ వేరియేషన్ అనేది చూసుకొని తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు స్ప్రే చేసుకుంటూ పోతేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఎంగేజ్ని అయితే 2 ఎకరాలకు మనం తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనము కాప్ సెట్ చేసుకోవడానికి చూసుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంగేజ్ కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం ఇంకోటి చూసుకుంటే కనుక కీఫెన్ అనమాట. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు టోలిఫెన్ఫైడ్ 15% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మనకు. ఇది అందరికీ తెలిసిన మంది, చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మనకు నల్ల తామర పైన చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది, బ్లాక్ త్రిప్స్ పైన. దాంతోపాటు మనకు మామూలుగా తామర పురుగున్న అదేవిధంగా మైట్స్ పైన కూడా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. పచ్చిదోమ, తెల్లదోమ పైన కూడా కొద్ది వరకు సమర్థవంతంగా నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఆల్ ఇన్ వన్గా పనిచేసే మందు ఈ టోలిఫెన్ఫ్రైడ్ అండ్ టెక్నికల్. కాబట్టి ఈ టెక్నికల్ చూసుకొని మీరు టైచ్ అని చెప్పేసి ఉంటుంది మనకు, ఇంకా టర్బుట్ అని చెప్పేసి ఉంటుంది మా కంపెనీలో. చాలా రకాల కెమికల్ కంపెనీలో అయితే ఉంది కాబట్టి టెక్నికల్ చూసుకొని మాత్రమే తీసుకోండి, మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. నేనైతే దీన్ని ఎకరానికి హాఫ్ లీటర్ అంటే 500 ml మాత్రమే ఇస్తున్నాను. 500 ml మాత్రమే 2 ఎకరాలకి వేస్తున్నాను. ఎకరానికి 250 ml మాదిరిగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దీన్ని తీసుకున్నాం కాబట్టి దీన్ని 250 ml వేసుకుంటే చాలు సరిపోతుందని చెప్పేసి దీంట్లో కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. దోమ ఉంటే కనుక దీంట్లో మీరు SLR 585 combination వేసుకుంటే ఎంగేజ్లో ఒక ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇదే విధంగా బ్లాక్ త్రిప్స్ లాంటి ఎఫెక్ట్ ఉందని చెప్పి అనుకుంటే కనుక పోలీస్ కానీ లేకపోతే ఈ విధంగా కీఫెన్ కానీ మనం దీంట్లో కలిపి యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ విధమైన కాంబినేషన్ ఇప్పుడు మనం స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాము. సన్నపురికి, అదేవిధంగా సన్నపురు నుంచి పెద్ద లావు పురుగు వరకు, అదేవిధంగా మనకు తామర పురుగుకి, మైట్స్కి, త్రిప్స్కి, దోమకి, నల్లికి అన్నిటికీ ఎఫెక్ట్గా పనిచేసే ఒక బెస్ట్ కాంబినేషన్ స్ప్రే చెప్పొచ్చు. ఈ కాంబినేషన్ చూసుకుంటే కనుక ఇది మనం 15వ డోస్గా స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. దీని రిజల్ట్ కూడా ఖచ్చితంగా మీకు ఒక వారం తర్వాత ఖచ్చితంగా దీని యొక్క రిజల్ట్ కూడా కంప్లీట్గా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే బ్లాక్ త్రిప్స్ అనేవి హెవీగా ఉన్నాయి కాబట్టి నేను దీంట్లో కాంబినేషన్లో కీఫెన్ అనేది యాడ్ చేయడం జరిగింది. కీఫెన్ అనేది టోలిఫెన్ఫెరడ్ టెక్నికల్ ఖచ్చితంగా బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్ కాబట్టి ఖచ్చితంగా వాడుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ స్ప్రేయింగ్ చూసుకుంటే మనకు ఈ వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవ్వడానికి, క్రాప్ సెట్టింగ్కి, త్రిప్స్కి, మైట్స్కి అన్నిటికీ ఎఫెక్టివ్గా పనిచేయడానికి, పురుగు పైన సమర్థంగా పనిచేయడానికి ఈ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. ఇది దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.